Audio Jungle. Audio Jungle.
TV14 న్యూస్కి స్వాగతం.
మీ కలల నివాసాన్ని సాకారం చేసుకునే సమయం ఇది. ఆర్త ఆర్యావర్త డెవలపర్స్ గర్వంగా పరిచయం చేస్తున్న క్యాపిటల్ గేట్వే ప్రాజెక్టులో భాగమవ్వండి. అమరావతికి సమీపంలో ఏపీసీఆర్డీఏ మరియు రెరా ఆమోదంతో అన్ని నిబంధనలకు అనుగుణంగా అభివృద్ధి అవుతున్న ఈ ప్రాజెక్టులో మొత్తం 162 యూనిట్స్ ఉన్నాయి. సెల్లార్ ప్లస్ స్టిల్ట్ ప్లస్ 8 ఫ్లోర్లతో 1311 నుంచి 2370 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి. Project highlights: roof top swimming pool, fully equipped gym, super market, beauty parlour, ATM, club house, designer landscape, kids play area, high end finishing, prime లొకేషన్లకు దగ్గరగా 80% బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ కలల ఇంటి కోసం క్యాపిటల్ గేట్వే ప్రాజెక్టును ఎన్నుకోండి. ఇప్పుడే మాకు సంప్రదించండి. Contact 9666850777. Location NRI hospital వెనుక, మంగళగిరి, ఆంధ్రప్రదేశ్.
తెలుగుదేశం పార్టీ తలపెట్టిన గ్రీవెన్స్ కార్యక్రమంలో గురువారం నాడు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ప్రజల నుండి వచ్చిన వినతులను స్వయంగా స్వీకరించారు. ప్రజల నుంచి స్వీకరించిన వినతులపై సమస్యలు పరిష్కారం దిశగా అక్కడికక్కడే అధికారులతో మాట్లాడారు. గ్రీవెన్స్ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు Andhra Pradesh Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana కూడా పాల్గొన్నారు. అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మహారాజ్గంజ్లో గోల్ మసీద్ సమీపంలో ఓ భవనంలో అగ్ని ప్రమాదం సంభవించింది. మూడో అంతస్తులో మొదలైన మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. మూడో అంతస్తులో చిక్కుకున్న వారిని అగ్నిమాపక సిబ్బంది సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. 6 ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపులోకి తెచ్చారు అగ్నిమాపక సిబ్బంది. కింద ఉన్న షాపులలోకి మంటలు వ్యాపించకుండా మంటలను ఆర్పారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో మహానాడు నిర్వహణ బాధ్యులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. కడపలో ఈ నెల 27, 28, 29వ తేదీల్లో నిర్వహించనున్న మహానాడుపై నేతలతో చర్చించారు. సభ ఏర్పాట్లపై నేతలతో మాట్లాడారు.
బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. గత 15 సంవత్సరాలుగా చేతన్ జ్యువెలర్స్ పేరిట ప్రగతి నగర్లో నితీష్ జైన్ అనే వ్యక్తి బంగారం వ్యాపారం చేస్తున్నాడు. సుమారు 10 కోట్ల విలువ చేసే బంగారం ఆభరణాలతో నితీష్ జైన్ పరారయ్యాడు. దీంతో అతని బాధితులు ఒక్కరొక్కరుగా బయటకు వస్తున్నారు. మే 10వ తేదీ నుంచి దుకాణం తెరవకపోవడంతో బాధితులకు అనుమానం వచ్చింది. స్థానికంగా ఉన్న బంగారు దుకాణాల వద్ద బంగారాన్ని తీసుకువచ్చి ఆభరణాలు చేయడంతో పాటు కస్టమర్లకు అమ్ముతూ దుకాణదారులకు జైన్ దగ్గరయ్యాడు. తన నెట్వర్క్ను పెంచుకుంటూ అందరికీ నమ్మకం కలిగించి ఒక్కసారిగా భారీగా బంగారు ఆభరణాలతో జంప్ అయ్యాడు. భారీ మొత్తంలో అతనికి బంగారం ఇచ్చిన నగదు దుకాణదారులు లబోదిబోమంటున్నారు. బంగారాన్ని తాకట్టు పెట్టుకుని మరీ వడ్డీలకు ఇస్తుండేవాడని బాధితులు తెలిపారు. స్కీమ్లు కూడా పెట్టి బాధితులను నితీష్ జైన్ ఆకర్షించాడు. కేపీహెచ్బి బాచుపల్లి పరిధిలో తన వ్యాపారాన్ని నితీష్ జైన్ కొనసాగించాడు. గోపాలపురంలో నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడులు జరిగాయి. వ్యభిచారం చేయిస్తున్న ముఠా గుట్టును టాస్క్ ఫోర్స్ పోలీసులు రట్టు చేశారు. ఇద్దరు బంగ్లాదేశీయులతో పాటు మొత్తం 5 మందిని అరెస్ట్ చేశారు. బంగ్లాదేశ్కు చెందిన అమ్మాయిలతో సాకిన్ హుసేన్, విమల్ సేన్ వ్యభిచారం చేస్తున్నారు. పోలీసుల అదుపులో ఇద్దరు యువతులు, ఒకరు బంగ్లాదేశ్, మరొకరు పశ్చిమ బెంగాల్కు చెందిన వారిగా గుర్తించారు. ముగ్గురు యువకుల్లో ఒకరు బంగ్లాదేశీయుడు అక్రమంగా బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చినట్లు గుర్తించారు. గోపాలపురం పోలీస్ స్టేషన్లో నిందితులను అప్పగించారు. జేఎన్టీయూ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్యతో పాటు అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని JNTU university vice chancellor pro Kishan Kumar Reddy వెల్లడించారు. ఈ మేరకు జేఎన్టీయూ గోల్డెన్ జూబ్లీ సెమినార్ హాల్లో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేఎన్టీయూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత విద్యార్థుల భవిష్యత్తుపైనే దృష్టి సారించామని అన్నారు.
అవునండి, యాజ్ వీసీ జేఎన్టీయూ మా యూనివర్సిటీ ఈ ముందు 3 సంవత్సరాల్లో నేను ఏం చేయాలని అనుకుంటున్నానంటే 3 పాయింట్లు. ఒకటి demand side research, supply side research బదులుగా డిమాండ్ సైడ్ రీసెర్చ్. దానికి టైఫాక్ డాక్యుమెంట్ అనేది ఉంది. టైఫాక్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరంగా Technology Information Forecasting and Assessment Council వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుంది దేశం రీసెర్చ్ అని ఆ డాక్యుమెంట్ ఆధారపడి 2035 విజన్ డాక్యుమెంట్ ఉంది. దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది దాన్ని బట్టి చేయదలుచుకున్నాం.
ధర్మారం మండలం ఎర్రగుట్టపల్లి వద్ద లారీలో అక్రమంగా తరలిస్తున్న 211 క్వింటాళ్ల రేషన్ సన్నబియ్యాన్ని సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట నుంచి హుజూరాబాద్కు తరలిస్తుండగా పట్టుకున్నారు. లక్షెట్టిపేటకు చెందిన సంపత్, ఉమామహేశ్వర్లపై కేసు నమోదు చేశారు. లారీతో పాటు రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రకాశం జిల్లా అమ్మనబ్రోలులో ఇటీవల హత్యకు గురైన వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ఈ సందర్భంగా పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో వచ్చారు. మంత్రి లోకేష్తో కరచాలనం కోసం కార్యకర్తలు ఎగబడ్డారు. అందరినీ మంత్రి లోకేష్ ఆప్యాయంగా పలకరించారు.
తెలంగాణ సాంప్రదాయ వస్త్రాలలో రామప్ప చెరువు వద్ద ఫోటోషూట్లో పాల్గొన్నారు మిస్ వరల్డ్ సుందరీమణులు. అగ్ని ప్రమాదం జరిగిన స్థలాన్ని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సందర్శించారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అఫ్జల్గంజ్ పిఎస్ పరిధిలో ఓ భవనంలో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. గోల్ మసీద్ సమీపంలో ఓ భవనంలో మూడవ అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగింది. మంటల్లో చిక్కుకున్న ఒక చిన్నారిని, మరికొంతమందిని అగ్నిమాపక సిబ్బంది రక్షించారు.
అరే ఆగనా, లైవ్ ఉంది.
సికింద్రాబాద్లోని హరిహర కళాభవన్లో ఏపీ తెలంగాణ పాస్టర్ల సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరయ్యారు.
మంత్రి సీతక్క మాట్లాడుతూ ఒక మంచి కాజ్ కోసం పాస్టర్లంతా ఇక్కడ భేటీ కావడం అభినందనీయమన్నారు. మతానికి మానవత్వం జోడిస్తేనే లోక కళ్యాణం సాకారం అవుతుందన్నారు. మతాలు వేరైనా దేవుళ్ళు వేరైనా ఎవరి విశ్వాసాలు వారివి, మతాన్ని రాజకీయాల కోసం వాడుకోవద్దన్నారు. ఎవరి విశ్వాసాలు వారు నమ్ముతూ సాటి మనిషిని ప్రేమించాలన్నారు. ఫలానా మతాన్ని ప్రేమించాలని చెప్పడం మూర్ఖత్వం అవుతుందన్నారు. మన దేశాన్ని లౌకిక రాజ్యంగా మన పూర్వీకులు నిర్మించారు. ఇక్కడ అన్ని మతాల పట్ల సమాన గౌరవం ఉంటుందన్నారు. ఎవరికి నచ్చిన దైవాన్ని వారు నచ్చినట్లుగా పూజించుకునే వెసులుబాటు ఉంటుందన్నారు. మతం వేరు కాదు, మానవత్వం వేరు కాదు. మానవత్వంతో కూడిన మతాన్ని ప్రజలు ఇష్టపడతారు. మత ప్రచారానికి పరిమితం అవ్వకుండా మానవ సేవయే మాధవ సేవ అన్న సూత్రాన్ని అందరూ పాటించాలన్నారు. ప్రజల సౌఖ్యం కోసం, ఆరోగ్యం కోసం మతాలు పాటుపడాలన్నారు. దేవుడి ప్రార్థనలు చేస్తూనే పేదల కోసం డాక్టర్ థామస్ పనిచేస్తున్నారన్నారు. మనం చేసే సేవ వేయిండ్లు ప్రజలు గుర్తుంచుకోవాలి. మహాత్మా గాంధీ, అంబేద్కర్ని మనం ప్రత్యక్షం కలవకపోయినా వారి బోధనలు, సేవలు చిరస్మరణీయంగా నిలిచాయన్నారు. పౌర సేవలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్నారు. సమాజం కోసం మన ప్రాణాలు ఇవ్వలేకపోయినా తోటి ప్రజల కోసం సేవ చేయాలని అన్నారు.
గొప్పతనం. ఒకే మతం కాదు, ఒకే కులం కాదు, ఒకే ప్రాంతం కాదు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేట్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పార్ట్స్ ఉన్నాయి, క్యాస్ట్స్ ఉన్నాయి, రిలీజియస్ ఉన్నది. But we are all Indians. అది మన కమిట్మెంట్. మనం ఎక్కడ ఎట్లా ఉన్నా మనం ఇండియాలో ఉన్నాం. మన ఇండియా యొక్క ఆత్మగౌరవాన్ని కొనసాగించడం కోసం అందరం కట్టుబడి అంకిత భావంతో పనిచేస్తాం. నేను నా ఊర్లో సమ్మక్క సారలమ్మని ఎక్కువ ప్రార్థిస్తా. ఇంకొక ఊర్లో ఇంకొకరు బాలాజీ తిరుపతి దేవుణ్ణి ప్రార్థిస్తారు, ఇంకొక కాడ ఏసయ్యని ప్రార్థిస్తారు, ఇంకొక కాడ శ్రీరాముని ప్రార్థిస్తారు. బట్ వీరందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్నారు, మన దేశంలో ఉన్నారు. అది ప్రార్థనలు, నమ్మకము, విశ్వాసం అనేది అది వ్యక్తిగతం. దాన్ని రాజకీయ వేదికగా వాడుకోవద్దు అని నా భావన. ఇదే మన అందరి భావన. అలా ఉన్నప్పుడు అందరం మత సామరస్యంతో ఒక కుటుంబంలా జీవించగలుగుతాం. అట్లా కాకుండా ఒకే మతాన్ని ఫాలో కావాలి, ఒకే పార్టీ ఉండాలి, ఒకే దేవుణ్ణి ప్రార్థించాలి, ఒకటే ఉండాలి అంటే అది ఈ దేశానికి సూట్ అయ్యేది కాదు, ఈ ప్రాంతానికి సూట్ అయ్యే సిద్ధాంతం కాదు. మన తెలంగాణ ప్రభుత్వం కూడా పక్కాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగానికి లోబడి లౌకిక స్ఫూర్తితోటి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది. ఈ దేశం కూడా లౌకిక రాజ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకు అవకాశాలు, హక్కులు కల్పించడం జరిగింది. సో చాలా చోట్ల ఒక కష్టజీవిని గురించి మీరు దుఃఖంతో ప్రార్థిస్తారు, ఈ బిడ్డకి ఇట్లా కష్టం ఉంది, ఆ బిడ్డను ఆ కష్టం నుంచి బయటికి తీసేయాలి.
సో అది కన్నీళ్లతో వస్తుంటే అది నిజంగా మీలో ఉన్నటువంటి మానవత్వం ఆ రూపంలో వ్యక్తం అవుతా ఉంది. సో అది చాలా గొప్పగా ప్రార్థన. కాబట్టి తప్పకుండా మన విశ్వాసాలు, మన నమ్మకాలు ఎవరి వాళ్ళకు ఉంటాయి. వాటిని ప్రతి ఒక్కరు కూడా రెస్పెక్ట్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి అండ్ ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడే సమాజంలో లోక కళ్యాణం అనేది ఉంటుంది. లోక
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, సిబ్బందితో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఆరోగ్య సంక్షేమ పథకాల పురోగతి, ప్రజల కోసం చేపట్టిన కార్యక్రమాలపై చర్చించారు. పనితీరును సమీక్షించుకొని లోపాలను సరిచేసుకోవాలన్నారు. స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవాలన్నారు. జవాబుదారీతనాన్ని పెంచాలని అధికారులకు సూచించారు. సాంకేతికత వినియోగాన్ని పెంచాలన్నారు. కొత్త ఆలోచనలకు, పద్ధతులకు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఘనంగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలను అధికారికంగా ప్రారంభించారు IT పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. త్రివేణి సంగమంలో తొలి స్నానమాచరించిన మదనానంద సరస్వతి స్వామివారు పుణ్యస్నానాల కోసం కాళేశ్వరానికి భారీగా చేరుకున్నారు భక్తులు. 15న ప్రారంభమై 12 రోజుల పాటు కొనసాగనున్న సరస్వతి పుష్కరాలు ప్రారంభించిన IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు. త్రివేణి సంగమంలో తొలి స్నానం ఆచరించిన మదనానంద సరస్వతి స్వామివారు పుణ్యస్నానాల కోసం కాళేశ్వరానికి భారీగా చేరుకున్నారు భక్తులు. 15న ప్రారంభమై 12 రోజుల పాటు కొనసాగనున్న సరస్వతి పుష్కరాలు.
అందరూ కూడా ఒక మనసులో
కొంచెం మీరు
అందరూ కూడా ఒక మనసులో
కొంచెం మీరు
అందరూ ఏడ్చండి. అన్న అన్న అన్న
కొంచెం కొంచెం కొంచెం.
యాదాద్రి జిల్లా బీబీనగర్ వద్ద రైలులో మంటలు చెలరేగాయి. మిర్యాలగూడ నుంచి కాచిగూడ వెళ్తున్న రైలు భువనగిరి మండలం నాగిరెడ్డిపల్లి దాటుతుండగా పొగలు అలుముకున్నాయి. గమనించిన ప్రయాణికులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. బీబీనగర్ రైల్వే స్టేషన్లో రైలును ఆపిన సిబ్బంది ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి అపాయం జరగలేదన్నారు.
Water fire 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 100 100 100 ఉంది. ఫైర్ కు కాల్ కరో.
అంత అంత క్లియర్గా అనిపిస్తుంది నాకు.
అమ్మ క్లియర్ కానుతుందన్నా, బాగానే కాలుతుంది. ఇక ఫైర్ అయితే లేదేమో వీళ్ళ దగ్గర, అది ఉందిగా. ఇటు నుంచి యూజ్ చేయొచ్చు, ఇటు నుంచి ఇటు పెట్టొచ్చు.
వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్రజ్యోతి సరస్వతి నది పుష్కర స్నానమాచరించారు. 12 ఏళ్లకొకసారి వచ్చే సరస్వతి పుష్కరాల సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వర క్షేత్రంలోని త్రివేణి సంగమంలో నేటి నుండి ప్రారంభమైన నేపథ్యంలో సరస్వతి ఘాట్ వద్ద బంధుమిత్రులతో కలిసి త్రివేణి సంగమంలో పూజా కార్యక్రమం నిర్వహించి పుష్కర స్నానాలు చేసి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు.
విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మా నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యశ్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ.
ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్.